హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఇదైతే నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న వినాయక చవితి జరిగింది కదా. వినాయక చవితి రోజు మేము పూజ చాలా బాగా చేసుకున్నాము, చాలా సింపుల్గా. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం కదా, చిన్న మెమరీలా ఉంటుందని చెప్పి లాస్ట్లో చిన్న వీడియో క్లిప్ అయితే చేసుకున్నాం. మా పిల్లలు ఇక్కడ హ్యాపీ వినాయక చవితి అని అయితే చెప్తున్నారు. ఇంకా వీడియోలో అన్నిటికన్నా మంచి ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్పాలి. ఇదైతే నేను ఎప్పటి నుండో చెప్దాం అనుకుంటున్నాను. వినాయక చవితి కూడా వచ్చింది కాబట్టి వినాయకుడితో రిలేటెడ్ వీడియో అనమాట ఇది. నా లైఫ్లో జరిగిన పెద్ద మిరాకిల్ గురించే చెప్పాలి మీకు. ఏంటంటే నాకు ఫస్ట్ బాబు పెళ్ళైన ఫస్ట్ ఇయర్లోనే పుట్టాడు. తర్వాత నాకు సిక్స్ ఇయర్స్ తర్వాత చిన్న బాబు పుట్టాడనమాట. మధ్యలో చాలా ఇష్యూస్ జరిగాయి. ఏంటి అంటే బాబు పుట్టాక ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను సెకండ్ టైం కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయ్యాను కానీ ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు అది చాలా పెద్ద మిస్క్యారేజ్ అయ్యి చాలా చాలా ఇబ్బంది అయింది. అబార్షన్కి కూడాను పెద్ద ఓపెన్ సర్జరీ చేసి తీయాల్సి వచ్చింది. ఇంకా నేను కూడా ఉంటానో పోతానో అన్నంత దారుణమైన కండిషన్ అనమాట అది. అదంతా వేరే పెద్ద స్టోరీ. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటారు. నాకు బేబీ ఏంటంటే యుటెరస్లో ఫామ్ అవ్వకుండా ట్యూబ్లో ఉండిపోయింది, యుటెరస్లోకి మూవ్ అవ్వలేదు. సో ట్యూబ్లో ప్లేస్ సరిపోదు కాబట్టి బేబీ అక్కడ ట్యూబ్ అంతా రప్చర్ అయ్యి ఇంకా ఇంటర్నల్ బ్లీడింగ్ జరిగి నాకు ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. చాలా సివియర్ ప్రాబ్లం వచ్చింది. ఇంకా ఆ బేబీతో పాటు ఇంకా ఆ ట్యూబ్ని కూడా రిమూవ్ చేసేసారనమాట. అది దాన్ని ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటారు. నార్మల్గా ఇప్పుడు ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వస్తే మనకి తొందరగానే తెలిస్తే ల్యాప్రోస్కోపీ ద్వారా చేయొచ్చు. బట్ మాకు డయాగ్నోసిస్ కరెక్ట్గా లేక అది పెద్ద ఓపెన్ సర్జరీ వరకు వెళ్ళాల్సి వచ్చింది. తర్వాత ట్యూబ్ కూడా రిమూవ్ చేసేసారు కాబట్టి ఇంకా న్యాచురల్గా కన్సీవ్ అవ్వడం చాలా కష్టం అని అయితే చెప్పారు. ఇంకా నాకేంటంటే అప్పటికే నాకు సివియర్ హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయ్యాయి. అండ్ ఓపెన్ సర్జరీ, ఎక్కువ బ్లడ్ లాస్ అవ్వడం, వీటి వల్ల నేనే బతుకుతానా లేదా అన్నట్టుగా అయిపోయింది నా పరిస్థితి. తర్వాత ఇంకా సెకండ్ బేబీ కావాలి, చాలా ఇష్టం అనమాట. నాకు పిల్లలంటే చాలా ఇష్టం. ఒక్క బాబు ఉండే కంటే కూడా ఇద్దరు పిల్లలు ఉంటే బాగుంటుంది కదా అని నాకు చాలా ఇష్టం అనమాట. బట్ న్యాచురల్గా కన్సీవ్ అయ్యే ఛాన్స్ లేదు. దట్టు ఐవీఎఫ్లకి వీటికి వెళ్ళాలి అంటే ఇంకా చాలా డబ్బులు పెట్టాలి. మనకి అంతలా బాగా చూసుకునే వాళ్ళు కూడా ఉండాలి కదా. ఐవీఎఫ్ అంటే ఓన్లీ మనీ పెట్టేస్తే సరిపోదు అన్నీ కూడాను కదా. ఇంకా నేను హోప్స్ కూడా విడిచిపెట్టేశాను అనమాట, ఇంకా ఒక్కడే అన్నట్లుగా. తర్వాత నేను యూట్యూబ్లో ఏదో స్క్రోల్ చేస్తూ ఉంటే ఒకసారి నాకు కన్సీవ్ అవ్వడానికి ఈ మంత్రం అని చెప్పి ఒకటి వచ్చింది. సరే కదా అని ర్యాండమ్గా క్లిక్ చేశాను. అది ఎలా చేశాను ఏంటనేది ఫస్ట్ చూపిస్తాను చూడండి.
ఆ వీడియో
కింద పాజిటివ్ కామెంట్స్ చూసి, నేనే కాదు చాలామంది వీడియో కన్నా కూడా కింద కామెంట్స్ చూసి వీడియోని కంప్లీట్గా చూడాలా వద్దనే నమ్ముతుంటారు కదా జనరల్గా. నేను కూడా అలా కామెంట్ సెక్షన్లో జస్ట్ అలా స్క్రోల్ చేశాను. చూసేసరికి ఎన్ని positive comments, forty one K comments అసలు.
ఆ కామెంట్స్ చూసి ఒక్కొక్కటి చదివితే నాకు నిజంగా లేదు, నేను కూడా కన్సీవ్ అవ్వగలను న్యాచురల్గానే అని చెప్పి నాకు నమ్మకం వచ్చింది. ఇంకా తర్వాత మేము ఏ మెడిసిన్ కూడా వాడకుండానే, అంటే నాకు సర్జరీ అయ్యిందని చెప్పాను కదా, అబార్షన్ అయ్యి పెద్ద సర్జరీ అయ్యాక నాకు వన్ ఇయర్ కూడా కంప్లీట్ అవ్వకముందే నేను మళ్ళీ కన్సీవ్ అయ్యానమాట. అసలు షాకింగ్. ఇంకా అసలు నేను పూర్తిగా రికవర్ కూడా ఇంకా కంప్లీట్గా అవ్వలేదు, నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీ వచ్చి ఇంకా డెలివరీ వరకు కూడా అంతా స్వామే చూసుకున్నారు అన్నంతలాగా అసలు చాలా చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా చాలా నమ్మకం. ఒకసారి ఆ వీడియో చూపిస్తాను చూడండి, మీరే నమ్ముతారు. అసలు చాలామంది మనలో ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. ఇప్పుడైతే మరీ ఎక్కువైపోయాయి కేసెస్. ఎంతమంది డాక్టర్ల చుట్టూ తిరగటము, ఇంకా వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ వీళ్ళు ఇచ్చిన మెడిసిన్ అని పూజలని అన్నీ చేస్తుంటాం కదా. ఫైనల్గా ఒక్కసారి నమ్మకం మీద నేను చెప్పినట్లుగా ఒక్కసారి ఫాలో అవ్వండి, బాగుంటుంది. వీడియో చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి ఇలా కూడా చూడండి. మనం మామూలుగా మన ఫోన్లో యూట్యూబ్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో magic mantra for having a baby అని టైప్ చేయాలి. ఇక అంటే ఆ వీడియో క్యాప్షన్ అలా ఇచ్చారనమాట, టైటిల్. సో అదేవిధంగా మనం టైప్ చేస్తే ఈజీగా మనకు సెర్చ్లో దొరుకుతుంది. ఈ ఫస్ట్ వీడియో అనమాట, magic mantra for having a baby అని ఉంది కదా, అది అది ఓపెన్ చేస్తే కిందన కామెంట్స్ చూడండి. అంటే ఇప్పుడు మంత్రం ప్లే అవుతుంది, బట్ నేను మ్యూట్ చేసేసాను, ఎందుకంటే వీటికి కాపీరైట్ ప్రాబ్లమ్ ఏవేవో ఉంటాయి, నాకు సరిగా తెలీదు. సో కాపీరైట్ ప్రాబ్లం రాకుండా నేను ఫస్ట్ వీడియోని మ్యూట్ చేసేసాను. మీరు ఒకసారి ఈ వీడియోని ఓపెన్ చేసి కామెంట్స్ అయితే చదవండి. చాలా చాలా positive comments, nearly forty one K comments వరకు ఉన్నాయన్నమాట. అసలు ఎంతమందో నాకు పెళ్ళై ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది, నేను ఇప్పుడు కన్సీవ్ అయ్యాను, నాకు ట్వంటీ ఇయర్స్ అయింది కన్సీవ్ అయ్యాను. అసలు ఎంతగానో ఎన్ని కామెంట్స్ చూడండి. మాకు డాక్టర్స్ చెప్పారు ఇంకా న్యాచురల్గా కన్సీవ్ అయ్యే ఛాన్స్ లేదని, అయినా కూడా నేను దేవుడి మీద నమ్మకం మీద చేశాను, నేను కన్సీవ్ అయ్యగలిగాను అని చెప్పి. అసలు ఎన్ని కామెంట్స్ చూస్తే మిరాకిల్ అసలు. నేను నాకు ఈ వీడియో చెప్పాను కదా, ఏదో స్క్రోల్ చేస్తుంటే ర్యాండమ్గా కనిపిస్తే నేను వీడియో ఓపెన్ చేసి కామెంట్స్ చూసాక నాకు నమ్మకం వచ్చింది. తర్వాత ఒకరోజు మంచిగా దేవుడి దగ్గర కూర్చొని నార్మల్గా దీపం అవి పెట్టి హారతి కూడా ఇచ్చేసాను. తర్వాత దేవుడి దగ్గరే కూర్చొని ఈ వీడియో ప్లే చేస్తూ నేను అలా ఈ శ్లోకాన్ని అంతా మనసులో అలా చదువుకున్నాను అనమాట. ఫస్ట్ రెండు రోజులు మనం వేసామంటే మనకు మైండ్లో కూడా వచ్చేస్తుంది సొంతంగా చదవడం. కాకపోతే ఈ వీడియోలో ఉన్న మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. దాంతో మనకి ఈ వీడియోనే ప్లే చేసి వేస్తే ఇంకా మంచిగా మనకి ధ్యా మంచి దాన్ని ఏమంటారు డీప్గా ఇన్వాల్వ్ అవుతామన్నమాట. అసలు ఇంతకీ ఈ స్తోత్రం ఏంటంటే సంకటనాశన గణపతి స్తోత్రం. చాలామంది వినే ఉంటారు. ఈ స్తోత్రం చాలా పవర్ఫుల్. ఇప్పుడు మనం సంకటహర చతుర్థి పూజ ఇవి కూడా చాలామంది చేస్తూ ఉంటాం కదా, వాటిలో కంపల్సరీ ఈ శ్లోకం అయితే ఉంటుంది. ఈ శ్లోకం ఏంటంటే
ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టకం నవమం బాలచంద్రం చ దశమంతు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశంతు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః నచ విఘ్న భయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వాయ సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః. ఇప్పుడు నేను చదివింది సంకటనాశన గణపతి స్తోత్రం. మనం నార్మల్గా మనం ఇంట్లో నిత్య పూజకి ఇలా బుక్స్ ఉంటాయి కదా, జనరల్ శ్లోకాలు, ఆ బుక్స్లో కూడా ఉంటాయి. ఇక్కడ నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను కూడా చూడండి. ఈ శ్లోకమే అనమాట. ఇక్కడ మనకి మంచి మ్యూజిక్తో అలా ఇచ్చారు. ఒక ఇది పది నిమిషాల వీడియో ఈ శ్లోకం. ఇందులో త్రీ టైమ్స్ అదే శ్లోకం రిపీట్ చేస్తారు. మనం కూడా మార్నింగ్ ఇప్పుడు ఒకసారి వీడియో ప్లే చేసుకుంటే మార్నింగ్ మూడు సార్లు చదవడం అవుతుంది, మధ్యాహ్నం మూడు సార్లు, ఇంకా ఈవినింగ్ మూడు సార్లు అనమాట. ఇలా చదివినా పర్లేదు, లేదంటే రోజు మార్నింగ్ ఒకసారి అలా చదివినా పర్లేదు. నేనేంటంటే మార్నింగ్ మూడు సార్లు, మధ్యాహ్నం మూడు సార్లు, ఈవినింగ్ మూడు సార్లు అలా చదివాను. అసలు నాకు మిరాకిల్, అసలు ఫార్టీ డేస్ కూడా నాకు కంప్లీట్ అవ్వలేదు. ఇంతలోనే అన్ఎక్స్పెక్టెడ్ పాజిటివ్ ప్రెగ్నెన్సీ అనమాట. అంటే మేము ఆల్రెడీ దెబ్బతిన్నాం కదా, నాకు కూడా పెద్దగా అంటే ఎలాగైనా సెకండ్ బేబీ ఉంటే బాగున్ను అన్నంతగా అనుకోలేదు. ఎందుకంటే అసలు ఆ సర్జరీ వల్ల నేను చాలా సఫర్ అయ్యాను, అలాంటిదన్నమాట. ఇంకా నేను నా ఫ్రెండ్స్లో కూడా చాలామందికి చెప్తే కొంతమంది నేను అదే కొంతమంది ఇలాంటివి నమ్ముతారు కదా, నమ్మి చక్కగా ఫాలో అయ్యి వాళ్ళకి కూడా పాజిటివ్ వచ్చింది. ఇంకొంతమంది ఓకే వింటారు, తర్వాత విడిచిపెట్టేస్తారు. సో మా ఫ్రెండ్ మాత్రం ఒక అమ్మాయి, తను కూడా సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తుంది. ఫస్ట్ బాబు అనమాట. తను నేను చెప్పినట్లు ఇలా ప్రతిరోజు నిష్టగా విన్నదనమాట. తనకు కూడాను ఒక పాజిటివ్ న్యూస్ వచ్చింది. రీసెంట్గానే బేబీ గర్ల్ కూడా పుట్టింది. ఫస్ట్ బాబు, ఇప్పుడు పాప. చాలా హ్యాపీ అసలు. ఇప్పుడు మనలో చాలామంది ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లంతో ఫీల్ అవుతూ ఉంటా బాధపడుతూ ఉంటాం కదా. అసలు ఎన్ని ట్రీట్మెంట్లు, ఎన్ని మెడిసిన్, బాడీ అయితే ఒళ్ళు హోనం అయిపోతుంది అసలు. అన్ని మెడిసిన్స్, ఇంజెక్షన్స్ వాడతాము, చాలా వీక్ అయిపోతాం అన్ని మెడిసిన్స్ వల్ల. దట్టు ఎక్కువ మంది ఐవీఎఫ్ ప్రిఫర్ చేస్తుంటారు. ఐవీఎఫ్కి చాలా డబ్బులు కట్టాలి. ఫస్ట్ ఫస్ట్ అటెంప్ట్లోనే కూడా సక్సెస్ అవుతుందని చెప్పలేము. ఇంట్లో వాళ్ళని కన్విన్స్ చేయాలి, చాలా సఫర్ అవ్వాలి. తర్వాత అలా కన్సీవ్ అయినా కూడా చాలా అసలు గాజు బొమ్మను చూసుకున్నంతలా జాగ్రత్తగా ఉండాలి. మాకు కూడా అప్పుడు సర్జరీ అయ్యాక న్యాచురల్గా మీకు కన్సీవ్ అవడం అయితే చాలా కష్టం, ఐవీఎఫ్ ప్రిఫర్ చేయొచ్చు అని చెప్తే ఇంకా మేమైతే అమ్మో ఐవీఎఫ్కి చాలా డబ్బులు కట్టాలి, అయినా అంత జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు కూడా ఉండాలి కదా మనకి, మనకు అంత సీన్ లేదులే అని చెప్పి నేనైతే అసలు నమ్మకం కూడా వదిలేసాను ఫస్ట్లోని. ఆ తర్వాత నాకు ర్యాండమ్గా దేవుడే నాతోని ఇలా చేయించినట్లుగా అనిపిస్తుంటుంది నాకు. ఈ వీడియో చూసి నేను కూడా ఇలా స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసి ఇంకా నాకు ఫార్టీ డేస్ కూడా కంప్లీట్ అవ్వలేదు. వినాయకుడి దయ వలన మా ఇంట్లో కూడా ప్రా పాజిటివ్ న్యూస్ వచ్చింది. ఇంకా చక్కగా హెల్దీ బేబీ కూడా పుట్టింది. ఆ మధ్యలో చాలా complications వచ్చినా కూడా అన్నింటినీ తట్టుకునే శక్తిని కూడా ఆ భగవంతుడే ఇచ్చాడు. ప్రెగ్నెన్సీ పాజిటివ్ రాగానే ఫస్ట్ వినాయకుడికే మేము ఉండ్రాళ్ళు అవి చేసి గుడికి తీసుకెళ్ళి అక్కడ అందరికీ పంచి తర్వాత ఇంట్లో వాళ్ళకైతే విషయం చెప్పాను. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇది చాలా పవర్ఫుల్ మంత్రం. మీరు ఒకసారి వినా గణేష్ మీద నమ్మకంతో ఈ వీడియో కింద కామెంట్స్ అయితే ఒకసారి చూడండి, చాలా షాక్ అవుతారు అసలు. ఎలా చదవాలనేది కూడా చెప్పాను కదా, వీడియో ప్లే చేసి మార్నింగ్ ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, నైట్ ఈవినింగ్ ఒకసారి ఇలా భక్తి శ్రద్ధలతో కంపల్ అంటే నమ్మకం జరుగుతుంది, గణేష్ మనకి మంచి మంచిగా చూస్తారు అనే నమ్మకంతో మీరు ఇలా ట్రై చేయండి. నిజంగా ఫార్టీ డేస్ కూడా కంప్లీట్ అవ్వకముందే మీ ఇంట్లో మంచి పాజిటివ్ న్యూస్ వస్తుంది ఖచ్చితంగా. ఇంకా గణేష్ చాలా thanks చెప్పుకుంటారు మీరే. ఇంకా ఇదైతే నా లైఫ్లో జరిగిన పెద్ద పెద్ద మిరాకిల్ అనమాట. సెకండ్ బేబీ హండ్రెడ్ పర్సెంట్ దేవుడిచ్చిన గిఫ్ట్. వీటికి ఏం పెద్దగా రూల్స్ కూడా ఏం లేవు. మామూలుగా నేను నాన్ వెజ్ కూడా తినలేదు అనుకుంటా, నాన్ వెజ్ ఏం తినలేదు. దేవుడి మీద నమ్మకంతో మాత్రం స్టార్ట్ చేశాను ఒకరోజు. ఇంకా వేరే ఇంకేం రూల్స్ ఏం లేవు, జస్ట్ నార్మల్గా ఉండటమే. కాకపోతే శ్రద్ధగా రోజు ఈ శ్లోకం వినడం, మనకి నోటికి అలా వచ్చేసాక మనం కూడా ఓన్గా చెప్పుకుంటూ ఉంటామన్నమాట. అదండి చాలా పవర్ఫుల్. ఖచ్చితంగా అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేసి ఇది ఒకటి పోనీ వీడియో షేర్ చేయకపోయినా ఇలా విషయమైనా షేర్ చేయండి, చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఏంటంటే మన వల్ల అసలు ఆ ప్రాబ్లం అనేది బాధల్లో చెప్పలేము, ప్రతి మంత్ వెయిట్ చేస్తూ ఉంటాము, మనకి పాజిటివ్ రాదు, దానివల్ల ఎంత సఫర్ అవుతామో, ఎంత మెంటల్ స్టే మెంటల్గా డిసప్పాయింట్ అవుతామో అది ఆ బాధ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఈ మంత్రం మాత్రం చాలా పవర్ఫుల్ అండి. ఇన్నిసార్లు చెప్తున్నానని ఏమనుకోవద్దు. ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళకి విషయమైనా చెప్పండి, వీడియో షేర్ చేయకపోయినా పర్వాలేదు. అదనమాట విషయం. ఇంకా దేవుడి దయ వల్ల మాకు, గణేష్ దయ వల్ల మాకు చిన్న బాబు కూడా పుట్టాడు. కానీ ఫస్ట్ డెలివరీ బాబు పుట్టిన వెంటనే ఆ పురిట్లోనే మాకు వినాయక చవితి పడింది. ఆ ఇయర్ వినాయక చవితి చేసుకోలేదు. ఇంకా తను బాబుకు ఫస్ట్ ఇయర్ వచ్చింది, అప్పుడు కూడాను మాకు ఏదో సూతకం అవి వచ్చి అప్పుడు కూడా వినాయక చవితి చేసుకోలేదు. మొత్తానికి తను పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట వినాయక చవితి చేసుకోవడం. పిల్లలకు కూడా వినాయకుడు అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఎందుకు అంటే మా బాబుకి కూడా పెద్దోడికి బాలగణేష్ అంటే పిచ్చి అసలు. అంటే టీవీలో చూస్తుండేవాడు, కార్టూన్లో గణేష్ అవి ఉంటాయి కదా ఛానల్స్, వాటిలో చూస్తుండేవాడు. అలాగా కథలు కూడా ఎక్కువ చెప్పేదాన్ని, వాడికి చాలా ఇష్టం. ఇంకా ఇదిగోండి బా చిన్నోడు పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ వినాయక చవితి. మాకు తెలిసినంతలో నేను చేయగలిగినంతలో చేసుకున్నాను అనమాట. చిన్నోడైతే పూజలో ఫుల్ హడావిడి చేసేస్తున్నాడు. పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ వాడే పూజ చేసేస్తాడంట. ఇంట్లో కూడా ఎక్కడ పువ్వులు కనిపించినా తీసుకెళ్ళి దేవుడి దగ్గర వేసేస్తాడు. నేను ఎక్కువ కొనుక్కొని వచ్చినా కొన్ని ఉంచుకుంటాం కదా, అలా కూడా వాడికి కనిపిస్తే మాత్రం మొత్తం పూజ చేసేస్తాడు. ఇద్దరు ఈరోజు పిల్లలే పూజ చేశారనమాట. మొత్తం నేను అరేంజ్ చేసి బుక్లో కథ నామాలు ఇవన్నీ కూడా నేను చదువుతున్నాను.
నేను ఒక సిక్స్ మంత్స్ అయ్యాక, అంటే అప్పుడు సర్జరీ జరిగి ఒక సిక్స్ మంత్స్ అయ్యాక నేను సంకట సంకష్టహర చతుర్థి పూజ కూడా చేసుకునేదాన్ని. ఒక ఫైవ్ మంత్స్ అయితే చేశాను. ఇంతలోని ఈ పూజ ఈ స్తోత్రాలు కూడా రోజు చదివేదాన్ని అనమాట. దానివల్ల దీనివల్ల నాకైతే నిజంగా అసలు బ్లెస్సింగ్, అసలు మిరాకిల్, అసలు కల్లో కూడా అనుకోలేదు నేను. అంటే అంటే నాకు చాలా complications జరిగిన తర్వాత కదా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు పాజిటివ్ వస్తుందని. చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇంకా వినాయకుడు రుణం మాత్రం ఎంతైనా తీర్చుకోలేము అసలు.
ఇది ఫెర్టిలిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మెయిన్గా. అంతేకాకుండా మనం నార్మల్గా మనం ఏ పనైనా చేస్తూ ఉంటాము, మనం ఎంత హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతుంటాం, కానీ కొన్నిసార్లు మనకి మంచి రిజల్ట్ అయితే రాదు. మన కోరిక న్యాయమైనదైతే మనం దేవుడికి నమ్మకంతో ఆ శ్లోకం రోజు చదివితే ఒక ఫెర్టిలిటీ అనే కాదు, ఏ ప్రాబ్లంలోనైనా దేవుడు మనకి తోడుగా ఉండి మనకి హెల్ప్ చేస్తారనమాట. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం అనమాట. పూజ అంతా ఇలా కంప్లీట్ అయ్యింది. లాస్ట్లో మెమరీగా ఉంటుందని చెప్పి చిన్న వీడియో కూడా తీసుకున్నాం. నలుగురము ఉండి ఫోటో తీసుకోవడానికి అయితే అవ్వలేదు, వీడియో తీసుకున్నాం చిన్న క్లిప్. తర్వాత మా చిన్నోడు చూడండి ఇలా గణేష్ బొమ్మ ఉంటే బొమ్మతో ఆడుకుంటున్నాడు. ఇంతేనండి ఈ వీడియో. వీడియో చూసినందుకు చాలా thanks. And వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. నా లైఫ్లో జరిగిన లైవ్ ఎక్స్పీరియన్స్ అసలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంకా ఈ విషయంలో ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you for watching.